రివ్యూ చేసుకోవాలి నీ మంత్రుల్ని రివ్యూ చేయాలి నువ్వు చక్కగా లేవు ఫస్ట్ పాపం పోలీసులు ఏమంటావు ఇన్ఫాక్ట్ మేము ఇవాళ మమ్మల్ని అందరినీ హౌస్ అరెస్ట్ చేసిండ్రు మరి ఇదే హౌస్ అరెస్ట్ నిన్న గాంధీ గారిని చేసి ఉంటే ఇష్యూ జరుగునా ఇవాళ హైదరాబాద్ లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను హౌస్ అరెస్ట్ చేసిండ్రు మాలాంటి వాళ్ళని హౌస్ అరెస్ట్ చేసిండ్రు మరి నిన్న గాంధీ గారిని ఎందుకు హౌస్ అరెస్ట్ చేయలేదు దీంతో తేట తెల్లం కదా నువ్వే దాడి చేయమని గాంధీకి ఎస్కాట్లు ఇచ్చి పాయిలెట్లు ఇచ్చి దగ్గరుండి నువ్వు దాడి చేయించినావు కానీ అదే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలోనేమో హౌజ్ అరెస్ట్ చేసినావు ఇలా రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుంది కదా దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతుంది నిన్న నిజంగా నువ్వు గా గాంధీని హౌజ్ అరెస్ట్ చేసి ఉంటే నిన్న కౌశిక్ ఇంటి మీద దాడి జరగదు కదా మరి మమ్మల్ని ఎందుకు ఇవాళ హౌజ్ అరెస్ట్ చేస్తున్నావు దీన్ని బట్టి ఇది క్లియర్గా రేవంత్ రెడ్డి ఎజెండా ఇది గాంధీ గారు చేసిన దాడిగా మేము భావించడం లేదు రేవంత్ రెడ్డి గారు చేయించిన దాడిగానే మేము దీన్ని చూస్తూ ఉన్నాం ఇలా బాధ కలిగేది ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో కూడా మా మీద ఈ రకమైన నిర్బంధాలు ఈ రకమైన అణచివేతలను పద్నాలుగేళ్ల తెలంగాణ ఉద్యమంలో కూడా మేము చూడలేదు కానీ రేవంత్ రెడ్డి పాలన ఎమర్జెన్సీని తలపించే విధంగా ఉంది ఎమర్జెన్సీకి మించిన అన్యాయంగా ఈరోజు ఈ రాష్ట్రంలో పాలన కొనసాగుతూ ఉంది వరద బాధితుల్ని ఆదుకోవడానికి మేము వెళ్తే మా మీద రాళ్ళ దాడి చేస్తారు దాని మీద ఇప్పటిదాకా కేసు నమోదు దాని మీద ఇప్పటిదాకా వీడియోల్లో లైవ్ టెలికాస్ట్లో దుండుగలు కరబడతా ఉంటే ఆ గుండాలని అరెస్ట్ చేయడం నీకు చేత కాదా అంటే దట్ మీన్స్ దీని వెనుక ప్రేరణ నీది ప్రోత్సాహం నీది కుట్రదారుడివి నువ్వు నీ యొక్క ఆలోచనకు అనుగుణంగానే ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి అనేది ఇవాళ రాష్ట్ర ప్రజలకు చాలా స్పష్టంగా కూడా జరుగుతా తెలుస్తూ ఉంది నేను ఒకటే కోరుతా ఉన్నా డీజీపీ గారిని కూడా నేను చెప్పేది ఏంటంటే ఇది చాలా అత్యున్నతమైనటువంటి పోస్ట్ డీజీపీ పోస్ట్ అనేటువంటిది చాలా పెద్ద పదవి మీరు బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంటుంది రేవంత్ రెడ్డి గురించి మీకు తెలియంది కాదు గతంలో ఇదే రేవంత్ రెడ్డి గారిని హౌస్ అరెస్ట్ చేయడానికి వెళ్ళిన పోలీసులను బండబూతులు దిట్ండు వీడియోలు ఇవాళ సోషల్ మీడియాలో వస్తుంది నా నోట్తో మాట్లాడి నా నోరు ఖరాబ్ చేసుకుని కానీ ఆయన ఎంత చిల్లర మాట్లాడిండు ఎవడరా అని పోలీసులను పట్టుకొని బయటకు వచ్చి పోలీసులను నానా బూతులు ఈ రేవంత్ రెడ్డి కానీ మేమేమో సహకరిస్తూ ఉన్నాం ఇదే పోలీసులను పట్టుకొని బీహారీ పోలీసులని మాట్లాడిండు అంటే ఆయన నోటికి వచ్చినట్టుగా మాట్లాడడం ఆ రోజు మనందరం కూడా చూసాం అందువల్ల నేను డీజీపీ గారిని పోలీస్ అధికారులను కూడా కోరేది ఒకటే గుడ్డిగా రేవంత్ రెడ్డి మాటల్ని ఫాలో కాకండి విచక్షణతో వ్యవహరించండి అని చట్టాన్ని గౌరవించండి చట్టాన్ని అమలు చేయండి తప్పులు చేయమని చెప్తే అది ప్రభుత్వ పెద్దలైనా ఎవరైనా మీరు చేయకుండా నిష్పక్షపాతంగా న్యాయబద్ధంగా వ్యవహరించాలని డీజీపీని పోలీస్ ఉన్నతాధికారులను కూడా నేను కోరుతా ఉన్నా ఇవాళ రాహుల్ గాంధీ గారు అనేది అమెరికాలో తిరుగుతూ ఉన్నట్టు నాడు అమెరికాలో పోయి లెక్చర్లు రాహుల్ గాంధీ గారు ఏమని స్వేచ్ఛ స్వాతంత్రం న్యాయం ధర్మం అని లెక్చర్లు ఇస్తూ ఉన్నాడు అయా రాహుల్ గాంధీ గారు అమెరికాలో లెక్చర్లు తర్వాత ఇద్దు కానీ నీ కాంగ్రెస్ పాలనలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అణిచివేతలను ఆంక్షలను రాజ్యాంగ ఉల్లంఘనల గురించి మాట్లాడాలని చెప్పి నేను రాహుల్ గాంధీ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నా ఎందుకంటే ఈరోజు ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపు కానీ ఆ పార్టీ ఫిరాయింపు మీద హైకోర్టు ఇచ్చిన తీర్పు కానీ పిఏసీ చైర్మన్ నియామకం కానీ ఇవన్నీ కూడా రాజ్యాంగ ఉల్లంఘనలు ఈ రాజ్యాంగ ఉల్లంఘనల నుంచి దృష్టి మరల్చడం కోసం రేవంత్ రెడ్డి గారు దీని ఒక లా అండ్ ఆర్డర్ సమస్యగా ఇదేదో కౌశిక్ రెడ్డి గాంధీల మధ్య వ్యక్తుల మధ్య కొట్లాటగా దీన్ని చిత్రీకరించడానికి ఆయన కుట్రబంతా ఉన్నాడు ఈ ఇవాళ ఏమైంది ప్రభుత్వం ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు నగ్నంగా బయటపడ్డారు పార్టీ ఫిరాయింపుల మీద హైకోర్టు మొటికాయలేసింది మీరు చేస్తారా మళ్ళీ సూమోటో కేసు చేకప్ చేయమంటారా అని హైకోర్టు డైరెక్ట్గా అడిగింది దాని నుంచి దృష్టి మరల్చడానికి కౌశిక్ రెడ్డి గారి మీద అటాక్ చేయించి ఇది రాజ్యాంగ ఉల్లంఘన కాదు ఇదేదో లా అండ్ ఆర్డర్ సమస్యగా తీర్చిదిద్దే విధంగా రేవంత్ రెడ్డి గారు కుట్ర చేస్తూ ఉన్నారు అంటే బేసిక్గా కూడా రేవంత్ రెడ్డి గారు ఏంటంటే అన్నీ కూడా డైవర్షన్ టాక్టిక్స్ ఆయన ఎప్పుడు కూడా ఒక సమస్య నుంచి తప్పించుకోవడానికి ఒక కొత్త సమస్యను సృష్టించే ప్రయత్నం ప్రజల దృష్టి మరల్చే ప్రయత్నం ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారు మొదటి నుంచి కూడా చేస్తూ ఉంటారు ఇవాళ ఆరు గ్యారంటీల అమలు గురించి మేము మాట్లాడుతూ ఉంటే దాని గురించి ఎప్పుడైనా మేము గ్యారెంటీల గురించి పోరాటం చేస్తే దాన్ని మర్పించడానికి ఒక డ్రామా చేస్తుంటాడు రుణమాఫీ గురించి బీఆర్ఎస్ పార్టీ పోరాడితే హైడ్రా అనే ఒక డ్రామాను పెట్టిండు ఖమ్మం వెళ్ళి వరద బాధితులకు సాయం చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వ ఫెయిల్యూర్ను మేము ఎండగట్టే ప్రయత్నం చేస్తే అక్కడ రాళ్ల దాడితో ఓ డ్రామాను క్రియేట్ చేసే ప్రయత్నం చేసిండు హైకోర్టు ఎమ్మెల్యేల డిస్క్వాలిఫికేషన్ మీద మొట్టికాయలు వేస్తే పిఏసీ చైర్మన్ అపాయింట్ చేసి డైవర్షన్ డ్రామాను తెరలేపిండు రైతు బంధు ఎందుకు ఇస్తలేవు ఇంకెప్పుడు ఇస్తావు రైతు భరోసా అంటే కాళేశ్వరం లీక్ అయిందని దానికి ఒక డ్రామాలు పెడతా ఉంటాడు ఐఆర్ రేవంత్ రెడ్డి గారు